రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేసిన రాష్ట్రపతి. చెన్నైలో హీటెక్కిన పాలిటిక్స్, తిరువనంతపురంలో గూడ్స్ ట్రైన్లో ఇంకా చల్లారని మంటలు. ఇలాంటి interesting news national top ten news లో చూద్దాం. రాజ్యసభకు నలుగురిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నామినేట్ చేశారు. ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్, మాజీ దౌత్యవేత్త హర్షవర్ధన్ శ్రింగ్లా, చరిత్రకారిణి డాక్టర్ మీనాక్షి జైన్తో పాటు కేరళకు చెందిన సామాజికవేత్త, ఉపాధ్యాయుడు సదానంద్ మాస్టర్ను రాజ్యసభకు నామినేట్ అయ్యారు. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. ప్రధాని మోదీ మరోసారి తమిళనాడులో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై ఏడున అక్కడ రెండు రోజుల పాటు పర్యటిస్తారు. గంగైకొండ చోళపురంలో జరిగే వేడుకల్లో పీఎం ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ నెల ఇరవై ఆరున తిరువనంతపురానికి వెళ్లి ఆ తర్వాత తమిళనాడుకు వెళ్తారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. డిఆర్డీఓ, భారత వైమానిక దళం సంయుక్తంగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అస్త్ర క్షిపణిని విజయవంతంగా పరీక్షించారు. ఒడిశా తీరంలో Sukhoi thirty M K I fighter jet నుంచి beyond visual range air to air missile Astra క్షిపణిని ప్రయోగిస్తారు. క్షిపణులు తమ లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ధ్వంసం చేశాయి. తమిళనాడు రాజకీయాలను కస్టోడియల్ డెత్ కేసు కుదిపేస్తోంది. పోలీసుల కస్టడీలో చనిపోయినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రైవేట్ సెక్యూరిటీ అజిత్ కుమార్ కు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ టీవీకే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. టీవీకే చేపట్టిన కార్యక్రమానికి పార్టీ పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలంటూ టీవీకే అధినేత విజయ్ డిమాండ్ చేశారు. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. రోడ్లన్నీ నదుల్ని తలపిస్తున్నాయి. భారీగా వచ్చిన వరదలతో పలు ఆలయాలు, ఇళ్లు పూర్తిగా నీటి మునిగాయి. మరోవైపు భారీ వర్షాలకు బెట్వా నది ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతాల నుంచి వరద తోడవడంతో బెట్వా నది నీటి మట్టం భారీగా పెరిగింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నదీ తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మరికొన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అటు ఉత్తరప్రదేశ్లోనూ కురుస్తున్న కుండపోత వర్షాలకు గంగానదికి వరద పోటెత్తుతోంది. ప్రమాదకర స్థాయి దాటి గంగానదిలో వరద ప్రవహిస్తోంది. వారణాసిలో ఘాట్లన్నీ వరద నీటితో మునిగిపోయాయి. ఆలయాలు సైతం నీటి మునిగాయి. గంగానది పరివాహక ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు.